అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం చివరి భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. మిమ్మల్ని తాకితే నా మనసులో ఏదో భావన పుడుతుంది. ఎందుకు నన్ను ఇన్ని రోజులు దూరం పెట్టారు రాఘవ్ గారు? నేను కాశ్మీర్లో హోటల్లో కనపడినప్పుడే నా చెంపలు రెండు వాయించి నువ్వు నా భార్యవు, నా కూతురికి తల్లివి, మమ్మల్ని అలా ఎలా వదిలేసిపోతావు అనుంటే నాకు గతం గుర్తొచ్చేదేమో అంటూ అలాగే హత్తుకొని ఏడుస్తూ ఉంటే రామ్ దివిజను దూరం జరపటానికి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా నన్ను దూరం పెడుతున్నారు అంటుంది దివిజ. సీత ప్లీజ్, అందరూ ఉన్నారు, అర్థం చేసుకో అంటాడు రామ్ చిరు సిగ్గుతో. ఏం పర్వాలేదు, నేను నా భర్త చాలా ఎడబాటు తర్వాత కలిశాము, ప్లీజ్ మీరేం అనుకోకండి అంటుంది దివిజ. కౌగిలి వదలకుండానే వసంత జానకిరామ్ మొహాలు పక్కకు పెట్టుకుంటే హరి హాల్లో నుండి లేచి వెళ్ళిపోతాడు. పనివాళ్లను ముందే అక్కడికి రావద్దని చెప్పటంతో ఎవరూ ఉండరు. రామ్ మెల్లిగా దివిజ చుట్టూ చేతులు వేసి నుదుటిపైన ముద్దు పెట్టి పాప దగ్గరికి వెళ్దాం పద అంటాడు. అవును, నా కూతుర్ని చూసుకోవాలి పద అంటూ రామ్ చేపట్టుకొని బెడ్రూమ్ వైపు వెళ్తుంది. రాధ పిల్లలతో ఏదో మాట్లాడుతూ కాలక్షేపం చేస్తూ ఉంటూ బెడ్ పక్కన కూర్చొని ఉంటుంది. దివిజ రామ్ చేతులు పట్టుకొని లోపలికి వస్తూ ఉంటే రాధ కళ్ళు అది చూసి సంతోషంతో మెరుస్తాయి. అశిక పరిగెత్తుకుంటూ వచ్చి రామ్ కాళ్లకు చుట్టేసుకుంటుంది. నాన్న అయిపోయిందా మీరు మాట్లాడేది? నేను అప్పటి నుండి మీ దగ్గరికి వస్తాను అంటే మీరు ఏదో మాట్లాడుకుంటున్నారు అని అత్త నన్ను రానివ్వలేదు అంటూ గారాలు పోతున్న కూతుర్ను అమాంతం పైకి లేపి దివిజకు తనకు మధ్యకు తీసుకుంటాడు. నీకు అమ్మ కావాలి అని అడుగుతావు కదా? ఆ నాన్న, నాకు అమ్మ కావాలి. మీ అమ్మ అలిగి ఊరు వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చారు కదా, మా అమ్మను కూడా తెచ్చేయండి అంటుంది అశిక అమాయకంగా రామ్ గడ్డం పట్టుకొని. మీ అమ్మ కూడా మా అమ్మ దగ్గరే ఉండేది, ఇప్పుడు మా అమ్మతో పాటు మీ అమ్మ కూడా వచ్చేసింది అంటాడు రామ్ అశికను ముద్దు చేస్తూ. వావ్, మా అమ్మ వచ్చేసారా నాన్న, ఎక్కడా అని కళ్ళు తిప్పుతూ ఆశ్చర్యంగా అడుగుతుంది అశిక. రామ్ చేతుల్లో నుండి తను ఎత్తుకొని మొహం అంతా ముద్దులు పెడుతూ నేనే నాన్న, నేనే మీ అమ్మను, నా బంగారు తల్లిని మొదటిసారి చూసినప్పుడే నాకు తెలిసింది. కానీ నాకు ఎవరూ నిజం చెప్పక అయోమయంగా మీకు దగ్గర ఉన్నా దూరంగానే ఉన్నా ఇన్ని రోజులు, నీకు దగ్గర ఉన్నా దూరంగానే ఉన్నా. I'm sorry తల్లి, I'm sorry, నన్ను క్షమించు నాన్న, ఈ పిచ్చి అమ్మను క్షమించు అంటూ కంట తడి పెట్టుకుంటుంది దివిజ. దివిజను అలాగే చూస్తూ రామ్కు మనసు కరిగిపోతూ ఉంటుంది. లేదు సీత, నీ ప్రమేయం లేకుండా జరిగిపోయిన దానికి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. మన బంగారు తల్లి అర్థం చేసుకుంటుంది, నువ్వు బాధపడకు అంటాడు దివిజను ఓదారుస్తూ. సరే అమ్మా, నేనేం అననులే, నువ్వు ఏడవకు అని చేతులు తిప్పుతూ చెప్తున్న కూతుర్ని చూసి ఇద్దరూ నవ్వుకుంటారు. ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని ముందే అనుకుంటారు. అందుకు మోహన్ మాధవిలను కూడా పొద్దున్నే బయలుదేరి రమ్మంటాడు. జానకిరామ్ మోహన్ మాధవి కూడా ఇంటికి చేరగానే జానకిరామ్ వసంత సంతోషంగా ఎదురు వస్తారు. జానకిరామ్ ఎదురు వస్తూ బావా అనాలా వియ్యంకుల వారు అనాలా, ఏమని ఆహ్వానించాలి అని నవ్వుతూ అడుగుతాడు జానకిరామ్.
మోహన్, మాధవి మొహాలు చూసుకుంటారు. మీరేమనుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు బావగారు అంటాడు మోహన్ బిక్కమొహం వేసుకొని. అంతా మంచే జరుగుతుంది. మన జీవితాల్లో బాధలు పోయాయి మోహన్. దివికి మన రాఘవ నిజం చెప్పేశాడు. ఇప్పుడే వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. పాపతో కలిసి ముగ్గురు తమ రూమ్లో ఉన్నారు. మన పిల్లల జీవితాల్లో నుండి చీకటి పోయింది మోహన్, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ మోహన్ను ఆత్మీయతంగా హత్తుకుంటాడు. ఇప్పుడు మరి మనతో పాటు పిల్లలతో కూడా వ్రతం చేయిద్దామా వసు అంటాడు జానకిరామ్. లేదు బావగారు, నా చెల్లి పెళ్లి ఘనంగా చేయాలనే కల కలగానే మిగిలిపోయింది. ఇప్పుడు కనీసం వీళ్ళదైనా ఘనంగా చేసి మా కోరికలు తీర్చుకుంటాం. వద్దు అని మాత్రం అనకండి. దయచేసి నా సంతోషానికి అడ్డు చెప్పకండి అంటాడు మోహన్. మీ ఇష్టం, నేను అడ్డు చెప్పను. కానీ పిల్లల్ని అడిగి నిర్ణయం తీసుకోండి. ఏదో ఊహించుకొని కాకపోతే బాధపడటం ఎందుకు అని చెప్తాడు జానకిరామ్. సరే కానీ మీరు కూడా చెప్పండి రాఘవ్కు అని చెప్తాడు మోహన్. మీ ఇష్టం, పిల్లలిష్టం, నేనేమి చెప్పను అంటాడు జానకిరామ్. ఇంతలో రూమ్లో నుండి రామ్ దివిజ కూడా పాపని ఎత్తుకొని బయటకు వస్తారు. వాళ్ళు బయటకు రావటంతోనే మాధవి పరిగెత్తుకుంటూ వెళ్ళి కూతుర్ని మనవరాల్ని గుండెలకు హత్తుకుంటుంది. ఈ బంగారు తల్లిని ఇలా దగ్గరకు తీసుకోవాలని నా మనసు ఎంతగా తహతహలాడిందో బలవంతంగా నా కోరికను అదుపులో పెట్టుకుని నాకు వీళ్ళలా నటించడం రాదు. దగ్గర నుండి దూరం వాళ్ళలా ఉండాలి అంటే నా వల్ల కాదు. నా కూతురు రక్తం, నేను ఒక ఆడదాన్నే. కూతురు దూరం అయితే తల్లికి ఎంత బాధగా ఉంటుంది నాకు తెలుసు. తెలిసి తెలియక నా కూతురు తెలిసి నేను దూరం ఉండటం నాకు నరకంగా అనిపించింది. ఇప్పుడు మన కుటుంబం అంతా నిండుగా ఉంది అంటుంది మాధవి సంతోషంగా. ఏంటో నాకు మాత్రం సంతోషం బాధ రెండూ ఉన్నాయంటాడు మోహన్. సంతోషం సరే, కానీ బాధ ఎందుకు అంటాడు జానకిరామ్. నా ఇంటి ఇద్దరు లక్ష్ములను మీరు మీ ఇంటికి తెచ్చేసుకుంటే నా ఇల్లు ఖాళీ అయ్యి బాధ కాక ఇంకేముంటుంది? ఆ ఇద్దరు మహాలక్ష్ములకు తోడు ఇదిగో ఈ బుడ్డి మహాలక్ష్మి వచ్చేసింది. మీ ఇంటికి ముగ్గురు మహాలక్ష్ములను పంపి మేము ఇల్లు ఖాళీ చేసుకున్నాం. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి అంటే మా వల్ల కాదు అంటాడు మోహన్ బిక్కమొహం వేసుకొని. అయ్యో డాడీ, మీరు కూడా ఇక్కడే ఉండండి, ఎందుకు వెళ్ళడం, ఎందుకు బాధపడటం అంటూ తండ్రి దగ్గరకు వస్తుంది దివిజ. కరెక్ట్గా చెప్పావు దివి, ఏదో పరాయి వాడిలాగా తెగ ఫీల్ అయిపోతున్నాడు మీ డాడీ అని జానకిరామ్ అంటారు. సర్లేండి, మీ మాటలు టైం అవుతుంది, వ్రతానికి పూజారి గారు వస్తుంటారు అని తొందర చేస్తుంది వసంత. హా వసు, నేను రెడీ అయ్యా, నువ్వు రెడీ అయ్యి కూర్చో అంటాడు జానకిరామ్. అందరి సంతోషాల మధ్య వ్రతం పూర్తి చేశాక భోజనాలు ముగించి రామ్ దివిజల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు నలుగురు పెద్దవాళ్ళు. పిల్లలు ఇద్దరు ఆడుకుంటుంటే రాధ, హరి, రామ్ దివిజలు వాళ్ళ ముచ్చట్లో వాళ్ళుంటారు. అందరూ కలిసి రామ్ దివిజకు ఘనంగా పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటారు. ఆ రాత్రికి అందరూ అక్కడే పడుకొని ఉదయాన్నే లేచి తిరిగి అందరూ హైదరాబాద్కు ప్రయాణం అవుతారు. మంచి ముహూర్తం చూసి రామ్ దివిజల పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తారు.
పిల్లల కేరింతలు, పెద్దల నవ్వుల మధ్య పెళ్లి ముగుస్తుంది. ఆ రాత్రికి రామ్కు దివిజకు శోభనం చేయటానికి అన్నీ సమకూర్చుతూ ఉంటే రామ్కు ఇబ్బందిగా అనిపిస్తుంది. దివికి ముందు జరిగింది గుర్తులేక సిగ్గు ముంచుకొస్తుంది. రామ్ ఇబ్బంది గమనించిన జానకిరామ్, రామ్ మీరు పెళ్లి చేసుకుని కాపురం చేసి ఒక బిడ్డను కన్నారు. అప్పుడు మా ప్రమేయం లేకుండా జరిగింది. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళ అమ్మ కోరిక కూడా మీరు తీరుస్తూ మా ఆశీర్వాదం బలంతో కలకాలం పిల్ల పాపలతో ఉండటానికి ముహూర్తం నిర్ణయించాం. పెద్దల నిర్ణయాలు నువ్వు గౌరవిస్తావని నా నమ్మకం. నీకు ఇక్కడ ఇబ్బందిగా అనిపిస్తే మన ఇంటికి వెళ్దాం. మన ప్రైవేట్ జెట్ పిలుస్తాను. గంటలో మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. లేదా ఏదైనా వేరే దేశానికి హనీమూన్ వెళ్తాను అన్నా నాకు సమ్మతమే అంటాడు జానకిరామ్. ఎక్కడికో వెళ్ళాలి అని కాదు నాన్న, మాకు ఇది కొత్త కాదు. కానీ అషిక ఇప్పటి వరకు ఏ రోజు నేను లేకుండా పడుకోలేదు. ఈరోజు పిల్లల ముందు అలా అలంకరించుకొని తనను వేరే దగ్గర పడుకోబెట్టి అదంతా నాకు నచ్చట్లేదు నాన్న. కానీ సీతకు ఇవేవి గుర్తులేదు. నేను ఇప్పుడు వద్దు అంటే ఎలా అర్థం చేసుకుంటుందో అని నాకు భయమేస్తుంది నాన్న అంటాడు రామ్. అటుగా వెళ్తున్న వసుని పిలిచి విషయం చెప్తాడు జానకిరామ్. అది విని వసు నవ్వుతూ, ఇంత చిన్న విషయానికి అంత ఆలోచన ఎందుకు రాఘవ? ఈ ఒక్క రోజుకే కాదు, ఎప్పుడూ అషిక నా దగ్గరే పడుకుంటుంది. తను ఎలాంటి బాధ ఫీల్ అవ్వకుండా నేను చూసుకుంటా కదా నాన్న అంటూ వసు ఎవరినో పిలుస్తున్నారు అంటూ వెళ్ళిపోతుంది. తల్లి మాటతో రామ్ మనసు కాస్త కుదుటపడ్డా ఏదో తెలియని భయం మాత్రం మిగిలే ఉంటుంది. రాత్రికి అందరూ భోజనాలు చేస్తూ ఉంటే పిల్లలిద్దరికీ వసంత తినిపిస్తూ ఉంటే అషిక విరాజ్ ఇద్దరు వెళ్ళి, మేమిద్దరం ఈ రోజు నుండి నానమ్మ తాతయ్య దగ్గర పడుకుంటాం నాన్న, మాకు నానమ్మ బోలెడు కథలు చెప్తుందంట అని చెప్తుంది అషిక. అషిక పడుకొని, నువ్వెందుకు అక్కడ మా దగ్గరే పడుకో విరాజ్ అంటుంది రాధ. రాఘవ దివిజనే కాదు మీకు కూడా ఏకాంతం ఇస్తున్నా అంటుంది వసంత. కోడలు మనవడిని, కూతురు మనవరాలిని ఇవ్వాలి. నేనేం ఈ పిల్ల పిడుగులను ఊరికే నా దగ్గర పడుకోబెట్టుకోవట్లేదు. నాకు కావాల్సింది ఇవ్వండి రాధను దివిజను చూస్తూ అంటుంది. ఇద్దరు సిగ్గుతో తలదించుకుంటుంటే రామ్ హరి నవ్వుకుంటారు. అందరి సంతోషాల నడుమ వాళ్ళు జీవితాలు సంతోషంగా గడుస్తాయి.